కొత్తపేట నియోజవర్గంలో నిన్న కురిసినటువంటి అకాల వర్షాలు అదేవిధంగా ఈదురు గాలికి రైతాంగం అంతా కూడా విపరీతంగా నష్టపోయారు ముఖ్యంగా ఎవరైతే మరి అరటి ప్రధానంగా వేస్తున్న రైతు సోదరులు ఉన్నారో సుమారు కొత్తపేట నియోజకవర్గంలో ఏడు వేల ఎకరాలు ఉంటే అందులో సగానికి పైగా ఇవాళ నష్టం వాటిల్లిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఏదైతే సుమారు ఎకరానికి వచ్చి రెండు లక్షలు పెట్టుబడి పెడితే నేను వచ్చేటువంటి ఈదురుగాలికి మొత్తం పంటంతా కూడా నేలమట్టు అయినటువంటి పరిస్థితి ఇవాళ ఈ యొక్క గ్రామంలో కనిపిస్తోంది కేవలం ఈ యొక్క అరిటే కాదు ఏదైతే వరిధాన్యం కూడా ఈసారి పంటలు చక్కగా పండాయి రైతులంతా కష్టపడి పనిచేశారు పాపం బాగా పంటలు పండాయి ఎకరానికి యాభై యాభై బస్తాలు వచ్చాయనేటువంటి ఆనందంలో మరి రైతు అంతా కూడా ఉన్నారు అటువంటి తరుణంలోనే నోటికి అందినటువంటి నోటికి అందినటువంటి పంట ఈరోజు నేలమట్టు అయిపోయి నీళ్లపాలైపోయిన విధంగా మరి కళ్ళాల్లో ఉన్నటువంటి ధాన్యం అయితే అసలు బస్తా తీసుకునే పరిస్థితి లేకుండా మొత్తం తడిచిపోయిన పరిస్థితి కనపడుతూ అలాగే కంద కానీ ఉన్నటువంటి పసుపు కానీ మరి పూర్తిగా తల ఇరిగిపోయే పరిస్థితి ఏర్పడింది అలాగే ఏదైతే మరి ఉన్నటువంటి దొండపాదులు దొండపాదులు కూడా పందిరులతో సహా పందిరులతో సహా వేసుకునే పెట్టుబడి అంతా నేనమట్టం అయిపోయే పరిస్థితి ఇవాళ కనపడుతూ ఉంది మరి ఈ ఈ యొక్క పరిస్థితుల్ని చూసి చూసి వెంటనే ఉన్నటువంటి సంబంధిత అధికారులతో మాట్లాడడం జరిగింది జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఏదైతే ఏ ఏ యొక్క కాలంలో పంట నష్టపోతున్నారో మళ్ళీ అదే సీజన్లో వారికి నష్టపరిహారం ఇచ్చే విధంగా ముందు అధికారులు ఇమీడియట్గా ఎన్యూమినేట్ చేయాలి రైతులు ఇబ్బందులు ఉన్నారని చెప్పి నేను అడుగుతున్నా అలాగే గతంలో కొత్తపేట నియోజకవర్గ గతంలో మన అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఇలాగే నష్టం ఏర్పడినప్పుడు పదకొండు కోట్ల రూపాయలు వస్తే అందులో ఆరు కోట్ల రూపాయలు మరి ఎకరానికి పదివేలు చెప్పిన రైతులకి మరి జగన్మోహన్ గారి నాయకత్వంలో మరి పదివేల రూపాయలు అప్పుల్లో ఇప్పించగలిగాం మళ్ళీ అదే రకంగా మళ్ళీ ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ నష్టాన్ని కూడా భర్తీ చేస్తూ రైతుకి కొంతవరకు రైతుకి కొంతవరకు మరి అండగా దండగా నిలబడాలని ఉద్దేశంతో మళ్ళీ వచ్చేటువంటిది జగన్మోహి గారి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కాబట్టి మళ్ళీ ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఎలా అయితే గతంలో ఆదుకున్నారో అలాగే రైతాంగానికి ఆదుకుని వారికి అండగా దండగా ఉండే విధంగా మరి పూర్తి సహాయ సహకారాలు అందించడమే కాకుండా నేను కూడా శక్తివంచం లేకుండా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను మిచాంగ్ మిచాంగ్ తుఫాన్లో కూడా ఎన్యూమినేషన్ చేసి పంపించడం జరిగింది అలాగే అధికారులు తక్షణమే స్పందించి మరి ఇవన్నీ కూడా ఎన్యుమినేట్ ఎన్యుమినేట్ చేసి పంపించి రైతులు ఆదుకోవాలని కోరుతూ ఉన్నా ఇవాళ రెండు లక్షలు పెట్టుబడి పెడితే మళ్ళీ అందులో కనీసం ఒక పదివేలు కూడా వెనక్కి వచ్చే పరిస్థితి లేకుండా ఎట్లా చేతికి అందినటువంటి పంట ఎట్లా సగంలో మరి అయిపోయింది ఏది ఏమన్నా చాలా దురదృష్టమైనటువంటి మరి సంఘటన రైతు మీద ఏదో కక్షకు ముందు విధంగా నిన్న వచ్చేటువంటి యొక్క ఆ సుడియాలు కానీ ఆ వర్ష భీభత్సం కానీ ఒక రెండు మండ రెండు గంటల సేపు మొత్తం నియోజకవర్గం అంతా కూడా పంటలన్నీ కూడా అతలాకుతలం చేసేసి నేలమట్టం చేసేయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా ఏదేమైనా రైతుకి అండగా దండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటువంటి ప్రభుత్వం ఉంటుంది ఎవరు రైతులు